నమస్తే, welcome to hit T V. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎక్కడ ముగ్గురు నలుగురు చేరినా సరే ఒకటే టాపిక్. ఈసారి ప్రభుత్వం ఎవరు ఫామ్ చేయబోతున్నారు, ఎవరికి విజయావకాశాలు ఉన్నాయి, ఎవరి ఎత్తులు ఎలా ఉన్నాయి, ఎవరి చిత్తులు ఎలా ఉన్నాయి. సో ఎక్కడ చూసినా కూడా ఇదే టాపిక్ జరుగుతుంది ప్రస్తుతానికి. అయితే రానున్న ఎలక్షన్స్లో టీడీపీ janasena కూటమిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఒకవేళ టీడీపీ టీడీపీ కనుక ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తే janasena ఎలాంటి పాత్ర పోషించబోతుంది, మరి ఎన్ని సీట్లు అడగబోతుంది, ఇవన్నీ కూడా మనతో మాట్లాడడానికి janasena నగర ప్రెసిడెంట్ సుజయ్ బాబు ఉన్నారు. ఆయనతో మాట ప్రెసిడెంట్ ప్రయత్నం చేద్దాం. సో చెప్పండి సుజయ్, ఎలా ఉంది ప్రస్తుతానికి పరిస్థితి, ఎలా ఉంది? ఒకవేళ రెండు వేల ఇరవై నాలుగులో కనుక టీడీపీ janasena ఉమ్మడి ప్రభుత్వం ఫామ్ చేస్తే janasena పాత్ర ఏంటి?
మీరే అన్నారు తెలుగుదేశం పార్టీ janasena ఉమ్మడి ప్రభుత్వం ఫామ్ చేస్తుందని. ఫామ్ చేస్తే ఖచ్చితంగా ప్రభు ఫామ్ ఫామ్ చేస్తే కాదు, చేస్తుంది. ఆ ప్రగాఢమైన విశ్వాసం మాలో ఉంది. ఎందుకంటే మేము ఈరోజు ఏ విధంగా అయితే జనాల్లో ముందరకెళ్తున్నాం, జనాలు రిసీవ్ చేసుకునే విధానం కానీ, ప్రభుత్వ ప్రభుత్వాలు నిర్వహిస్తున్న వీటి మీద ప్రభు జనాలు విసిగిపోయి వేజారిపోయి ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశం janasena ప్రభుత్వానికి పట్టం కట్టేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. తర్వాత మీరు అడిగిన ప్రశ్న janasena పాత్ర ఏ విధంగా ఉంటుందని, janasena ప్రభుత్వంలో ఉంటుంది. తర్వాత పాత్ర అనేది మా అధినేతలు ఇద్దరు కూర్చొని వాళ్ళు ఏ నిర్ణయం ప్రకారం తీసుకుంటారో ఆ నిర్ణయం ప్రకారం పోవడమే మాకు వాళ్ళు చెప్పే పని అండి.
సో కొద్ది రోజుల్లో దాదాపు అంటే తొంభై రోజులు తక్కువ ఉంటుంది నాకు తెలిసి కూడా. ఎలక్షన్స్ నోటిఫికేషన్ కూడా రాబోతుంది ఫిబ్రవరిలో. సో ఎలా పోతున్నారు మీరు జనాలకి ఎలా పోతున్నారు, మరి వాళ్ళ కోరికలు ఏంటి, వాళ్ళ ఇబ్బందులు ఏంటి తెలుసుకునే ప్రయత్నం ఏ విధంగా చేస్తున్నారు?
మేము ఆల్మోస్ట్ నెల్లూరు నగరంలో మేము తీసుకుంటే ఒక రెండు సంవత్సరాల క్రితం నుంచే ఎలక్షన్ వాతావరణాన్ని మేము మా కార్యకర్తల్లో కానీ మా నాయకుల్లో కానీ మేము ఇమిడింపజేసి ప్రజలు, ఎందుకంటే ప్రజల అవసరాలు ఈరోజు ఆ విధంగా మారిపోయినాయి. మనం ఒకసారి ఒక రాక్షస ప్రభుత్వంలో బతుకుతున్నాం. ఓ పక్క ఇక్కడ దౌర్జన్యాలు, దోపిడీలు, గోండాయిజాలు, రౌడీజాలు ఎక్కువైపోయినాయి. ప్రజలు వాటితో తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సో దానివల్ల మేము వాళ్ళకు ఒక భరోసాగా మేము ఉన్నాం, janasena తో ముందరికి మీ ముందరికి మేము ఉన్నామని చెప్పి ఒక భరోసా ఇచ్చే విధంగా సంవత్సరం సంవత్సరం నుంచి నెల్లూరు నగరంలో అయితే ప్రత్యేకంగా జనం కోసం janasena అనే కార్యక్రమం నిర్వహిస్తూ ప్రతి ఒక్కరికి అందుబాటులో మేము వెళ్తున్నామండి. ప్రతి వార్డులో కానీ మా కార్యకర్తలు కానీ మా డివిజన్ ఇన్ఛార్జీలు కానీ అదేవిధంగా డివిజన్ కమిటీలు కానీ అన్నీ చాలా బలంగా పనిచేస్తున్నాయి. ఈరోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక బలమైన శక్తిగా నెల్లూరు నగరంలో janasena పార్టీ ఉందండి.
నిన్న జరిగినటువంటి ఒక ఒక బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబుకి అందరూ స్టార్ క్యాంపెయినర్లు ఉన్నారు, ప్రధాన స్టార్ క్యాంపెయినరు pawan kalyan ఇండైరెక్ట్గా దాన్ని కామెంట్ చేశారనమాట. సో దీని గురించి మీ కామెంట్ ఏంటి? అండ్ నిజంగా అంటే చంద్రబాబుకి pawan kalyan స్టార్ క్యాంపెయినరా?
ఇప్పుడు అవన్నీ ఓకే అండి, అవన్నీ వదిలేసండి, ఒకటొకటి ఎత్తుగాడు. ఆయన స్టార్ క్యాంపెయినరే వెళ్ళిపోయి పీసీసీ అధ్యక్షురాలు అయిపోయిందండి. ముందర మనం ఉడ్డి మనం కడుక్కుంటే తర్వాత పక్కన వాడి సంగతి చూస్తే బాగుంటుంది కానీ లేకపోతే వాసన వచ్చేటట్టుంది. ఈరోజు ఆ విధంగా అయింది జగన్మోహన్ రెడ్డి గారి తీరు. ఎందుకంటే ఆయన ఇంట్లోనే సరిగ్గా లేదు, ఆయన చెల్లి వెళ్ళి వేరే పార్టీలో పీసీసీ అధ్యక్షురాలుగా ఉండి ఈరోజు జగన్ రెడ్డి అని సంబోధిస్తా ఈరోజు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడతా ఉంది. ముందర వాళ్ళ సంగతి చూసుకోమని చెప్పండి. ఇక్కడ ప్రజా వ్యతిరేకంగా వాళ్ళు చేసుకున్న నిర్ణయాలు, ప్రభుత్వం తీసుకుంటున్న ఈ స్కీముల వల్ల ప్రజలు కోల్పోతున్న ఇబ్బందుల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రజల టాపిక్ డైవర్ట్ చేసేదానికి తప్ప వేరే దేనికి జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన టీం కానీ, అంటే ఆయన టీం అంటే ఆయన మంత్రులు కానీ, రౌడీ మంత్రులు కానీ, తర్వాత నియంత సీఎం కానీ వీళ్ళందరి పనులు ఆ విధంగానే పోతున్నాయండి.
అయితే janasena లో ఇటీవల చూసినట్లయితే వలసలు కూడా పెరుగుతూ ఉన్నాయి, ఒక్కొక్కరుగా janasena వైపు అడుగులు వేస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు మనం? రాబోయే కాలంలో ఈ వలసలు ఇంకా పెరిగే అవకాశం ఉందంటారా?
చెప్తున్నాను కదండి, ఇప్పుడు దాకా ప్రభుత్వం కోసం ఇప్పుడు దాకా మనం చాలా ప్రభుత్వాలు చూసాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డాక కానీ, భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వతంత్రం వచ్చాక కానీ ఎన్నో ప్రభుత్వాలు చూసాం. కానీ ఇటువంటి నియంత ప్రభుత్వం మనం ఇప్పుడు దాకా చూడలే. ఎందుకంటే మనం ఒక ఐదు సంవత్సరాల క్రితం చూసుకున్నట్లయితే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి ఒక ఆరో స్థానమో ఏడో స్థానమో ఉండింది అన్ని అభివృద్ధి రేట్లో. కానీ ఈరోజు మనం బీహార్తో, ఛత్తీస్గఢ్తో పోటీ పడుతున్నాం. బీహార్ కన్నా భయంకరమైన పరిస్థితులు, ఛత్తీస్గఢ్ కన్నా చితికిపోయిన రాష్ట్రంగా ఈరోజు మన రాష్ట్రం ఏర్పడింది. సో ఇవన్నీ ప్రజలు గమనిస్తూనే ఉన్నారండి, దాని ప్రకారంగా వెళ్తున్నాం.
మీరేమో రాష్ట్రం రాక్షస పాలన అంటున్నారు, కానీ వైసీపీ మాత్రం మేమిచ్చిన సంక్షేమ పథకాలే మాకు శ్రీరామ రక్ష, ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్స్లో క్లీన్ స్వీప్. అంటే మన ఇటీవల చూసినట్లయితే నెల్లూరు జిల్లాకు సంబంధించి, ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి మొత్తం పదికి పది క్లీన్ స్వీప్ చేశారు జిల్లాకు సంబంధించి. ఈసారి రాష్ట్రం మొత్తం మీద మేమే వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు. మరి ప్రజలు కన్ఫ్యూజ్లో ఉండే అవకాశం ఉందంటారా?
ఏ రోజైతే వాళ్ళు క్లీన్ స్వీప్, ఎన్ని ఈ అహంకార మాటలండి, అహంకారపు మాటలు ఇవన్నీ ప్రజలు ప్రజలు చాలా స్పష్టంగా గమనిస్తున్నారు. ఈసారి ఖచ్చితమైన తీర్పు ఉంటుంది. ఈసారి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో, వాళ్ళు ఎంత ప్రజా వ్యతిరేక పరిస్థితుల్లో ఉన్నారంటే వాళ్ళ నిలబడిన వ్యక్తి కూడా, అంటే ఏ వ్యక్తి అయితే ఎమ్మెల్యేగా నిలబడ్డాడో యమదొంగ సినిమాలో మోహన్ బాబు పక్కన వాళ్ళకి ఓటే వేసినట్టు వీళ్ళు కూడా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్కి కాకుండా janasena తెలుగుదేశం పార్టీకి ఓటే వేస్తారేమో అన్నంత వ్యతిరేకత జనాల్లోకి వచ్చిందండి. ఎందుకంటే నిలబడుకున్న వ్యక్తి, వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా నిలబడుకున్న వ్యక్తికే నమ్మకం లేదు ఈరోజు పార్టీ గెలుస్తుందని. ఇవన్నీ అహంకారపు మాటలు, ఇవన్నీ ప్రగల్భాల మాటలు తప్ప ఇంకంతకు మించి ఇంకేం లేదండి. వాటిని మీడియా కూడా అంత ఎలివేట్ చేయాల్సినంత అవసరం లేదు.
సో వైసీపీ చెప్తున్నవి కేవలం అహంకారపు ప్రగల్భాలు తప్ప మరేమీ కాదు. రాబోయేది టీడీపీ janasena ఉమ్మడి ప్రభుత్వం మాత్రమే. ఖచ్చితంగా మేము ప్రభుత్వాన్ని ఫామ్ చేయబోతున్నామని చెప్పి janasena నేత సుజయ్ బాబు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సునీల్తో జోసెఫ్, hit tv, నెల్లూరు నుంచి.